Gosha Mahal M L A Raja Singh రాజీనామాను బీజేపీ అధిష్టానం ఆమోదించింది. ఇటీవల జరిగిన బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎంపికపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. రామచంద్రరావుకు పార్టీ పగ్గాలు అప్పచెప్పడంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. జూన్ ముప్పైన తన రాజీనామా లేఖను అధిష్టానానికి పంపారు రాజాసింగ్. మరోవైపు బీజేపీకి రాజీనామా చేసినా హిందుత్వం కోసం పోరాడుతూనే ఉంటాను అని గతంలోనే రాజాసింగ్ ప్రకటించారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లపై గతంలో రాజాసింగ్ అనేక ఆరోపణలు చేశారు. తాజాగా రాజాసింగ్ రాజీనామాను పార్టీ ఎట్టకేలకు ఆమోదం తెలిపింది. కాగా రాజాసింగ్తో పాటు మరో ముగ్గురు కౌన్సిలర్ సభ్యులు కూడా రాజీనామా చేశారు. తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావాలని ఎంతో కష్టపడ్డానని, తన స్వరం పార్టీ కోసం దారపోస్తే కనీసం విలువ లేదని రాజీనామా చేసిన రోజున ఆరోపించారు. మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ పార్టీ ఆఫీసులో రాజీనామా లేఖను అందజేశారు రాజాసింగ్. బీజేపీకి రామ్ రామ్ చెప్పిన రాజాసింగ్ తదుపరి ఏ స్టెప్ తీసుకోనున్నారు, ఆయన రాజకీయ భవిష్యత్తును ఏ పార్టీతో కొనసాగిస్తారన్న దానిపై సందిగ్ధత నెలకొంది. కొందరు జనసేనలోకి వెళ్లాలని అంటుండగా మరికొందరు అధికారంలో ఉన్న కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని చెబుతున్నారు. దీనిపై రాజాసింగ్ క్లారిటీ ఇచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే.